మహబూబ్ నగర్ జిల్లా jadcherla మండల కేంద్రంలో పత్తి మార్కెట్లో ఆరబోస్తున్న వరి ధాన్యం ఆరుగాలం కష్టపడి పండించిన ధాన్యాన్ని అధికారులు కొంటారని ఎదురు చూస్తున్న jadcherla పత్తి మార్కెట్లో ఆరబోసిన వడ్లు అకాల వర్షానికి కొట్టుకుపోతున్న వడ్లను చూడడం తప్ప ఏమీ చేయలేని దయనీయ స్థితిలో ఉండిపోతున్నాం. రైతుల వంతైంది. మార్కెట్ యార్డ్లో సరైన వసతులు లేకపోవడం, డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేకపోవడంతోని ఈ దుస్థితి ఏర్పడింది. గురువారం jadcherla పట్టణంలో కురిసిన అకాల వర్షానికి పత్తి మార్కెట్లో ఆరబోసినట్లు తడిసి ముద్దవడమే కాకుండా వర్షపు నీటి ప్రవాహంలో కొట్టుకుపోయారు. తిమ్మాజిపేట మండలం మరికల్ గ్రామానికి చెందిన వెంకట్రామరెడ్డి అనే రైతు తాను పండించిన పన్నెండు ట్రాక్టర్ల వడ్లను అమ్ముకునేందుకు jadcherla పత్తి మార్కెట్ యార్డు గత మూడు రోజుల క్రితం తీసుకువచ్చారు. మూడు రోజుల నుండి మార్కెట్ యార్డులో వడ్లను ఆరబెట్టారు. గురువారం అధికారులు వెంకట్రామరెడ్డి వడ్లను కొంటామని, ఈరోజు తూకం వేద్దామని చెప్పారని, తూకం వేయడం కోసం సిద్ధమవుతుండగా ఈ అకాల వర్షం కురియడంతో ఆరబోసిన వడ్లు మొత్తం తడిసిపోయి ముద్దయ్యాయి. ఒక ట్రాక్టర్ వడ్లు వర్షపు నీటి ప్రవాహానికి కొట్టుకుపోయాయి. ఆరుగాలం కష్టపడి పండించిన వడ్లను అధికారులు కొనడానికి సిద్ధమవుతున్న తరుణంలో అకాల వర్షంతో తన శ్రమ అంతా వర్షపు నీటి ప్రవాహంలో కొట్టుకుపోయింది అని ఆవేదన వ్యక్తం చేశారు. రైతు వెంకట్రామరెడ్డి తన వడ్లు వర్షపు నీటిలో కొట్టుకుపోవడానికి ప్రధాన కారణం మార్కెట్ యార్డ్లో సరైన వసతులు లేకపోవడమని, మార్కెట్ యార్డ్లో సరైన డ్రైనేజీ నిర్మాణం లేకపోవడంతో మార్కెట్ యార్డ్లో వడ్లు ఆరబెట్టే గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం గుంతల్లోనే ఉండడంతో వర్షపు నీరు మొత్తం వడ్లు ఆరబెట్టిన చోటికి చేరి ఆ నీటి ప్రవాహంతో వడ్లు కొట్టుకుపోయాయని, మార్కెట్ యార్డ్లో సరైన వసతులు లేవని, అకాల వర్షం వచ్చినప్పుడు ధాన్యాన్ని కాపాడుకోవడానికి కవర్లు కూడా ఇవ్వలేదని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం తడిసిన ధాన్యాన్ని గిట్టుబాటు ధరకు కొనుగోలు చేసి వడ్లు కొనుక్కుపోయి నష్టపోయిన రైతులకు నష్టపరిహారం చెల్లించి ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు.